కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఉచిత బస్సు ప్రయాణ పథకం విజయవంతంగా నెల రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా కరీంనగర్లో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. ఈ మేరకు నగరంలోని బస్టాండ్ ఆవరణలో రాష్ట్ర కాంగ్రెస్ ఎస్ఎస్ఎల్ కన్వీనర్ వెన్న రాజమల్లయ్య ఆధ్వర్యంలో ప్రయాణికులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లను శాల్వలతో సత్కరించి స్వీట్లను అందజేశారు. సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా మహిళలు, ఆడపిల్లలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని ప్రారంభించామని వెన్న రాజమల్లయ్య అన్నారు. రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా ప్రారంభించారని గుర్తు చేశారు. నేటికి నెల రోజులు పూర్తి చేసుకున్నామని తెలిపారు. మహిళలందరూ జాగ్రత్తగా గమ్యాలకు చేరుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ ఎస్ఎస్ఎల్ కన్వీనర్ వెన్న రాజమల్లయ్యతో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా ప్రియతమ నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినాన తెలంగాణ రాష్ట్రంలోని మహిళలకు ఉచిత ప్రయాణాన్ని శ్రీ రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినట్టు కార్యక్రమాన్ని ఈ రోజుకు నెల రోజుల సందర్భంగా విజయవంతమైన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మరియు మహిళలందరూ సేఫ్టీగా సంతోషంగా ప్రయాణం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క ఆర్టీసీ సిబ్బంది అయినటువంటి డ్రైవర్లను, కండక్టర్లను సన్మానం చేసినాం. ఉచిత మహిళల బస్ ప్రయాణం విజయవంతంగా నెల రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా బస్టాండ్లో మహిళా ప్రయాణికులకు, ఆర్టీసీ కార్మికులకు సీట్ల పంపిణీ చేయడం జరిగింది కరీంనగర్ ప్రధాన బస్టాండ్లో.